Hi friends, welcome to my channel Lakshmi Nivasam. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు శ్రీకాంత్కి వసుంధరకు యాక్సిడెంట్ చేసినప్పుడు వాళ్ళు చనిపోయారని కన్ఫర్మ్ చేసిన డాక్టర్ అలాగే పోలీస్ ఇద్దరు కూడా బసవరాజు దగ్గరకు వస్తారు. బసవరాజు సిద్ధుకి తెలియకుండా డాక్టర్కి పోలీస్కి డబ్బులు ఇస్తూ ఉంటాడు. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధుకి తెలియకూడదు, సిద్ధుకి తెలియకుండా మీరే మేనేజ్ చేయండి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా సిద్ధు వాళ్ళ వదిన దూరం నుంచి చూస్తూ ఉంటుంది. సిద్ధు లేకుండా ఏ పని చేయని మామయ్య గారు ఇప్పుడు ఈ డాక్టర్కి పోలీస్కి డబ్బులు ఎందుకు ఇస్తున్నట్టు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మాటలు సరిగా వినిపించట్లేదు అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు పోలీస్ దగ్గరకు వచ్చి, ఏంటి సార్ ఇలా వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటాడు. మొన్న మీరు యాక్సిడెంట్ చేశారు కదా సార్, వాళ్ళకు ఏం జరగలేదు, సేఫ్గా ఉన్నారు అని మీ నాన్నగారికి చెప్తుంటే మీ నాన్నగారు నమ్మట్లేదు, నిజమా నిజమా అని అడుగుతున్నారు. డైరెక్ట్గా కలిసి నిజమేంటో చెప్పేద్దామని వచ్చానని చెప్పి డాక్టర్ పోలీస్ చెప్తూ ఉంటే, ఓకే సార్ మీరు మాట్లాడుతూ ఉండండి, కొంచెం పనుంది చూసుకుని వస్తానని సిద్ధు లోపలికి వెళ్తూ ఉంటే వాళ్ళ వదిన, సిద్ధు మీ నాన్న నువ్వు లేకుండా ఏ పని చేయడు, అలాంటిది ఆ డాక్టర్కి పోలీస్కి నోట్ల కట్టలు ఇస్తున్నాడేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు పోలీస్ వైపు, డాక్టర్ వైపు, అలాగే బసవరాజు వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. సిద్ధు చేసిన యాక్సిడెంట్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అసలు నాన్న డాక్టర్కి పోలీస్కి ఎందుకు డబ్బులు ఇస్తున్నట్టు? యాక్సిడెంట్ చేసిన వాళ్లకు ఏమైనా అయ్యుంటుందా? వాళ్లను మేనేజ్ చేయమని నాన్న డబ్బులు ఇస్తున్నారా? ఈ విషయం తెలిస్తే బాధపడతానని చెప్పట్లేదా అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఆ పోలీస్ని డాక్టర్ని కలిసి నిజమేంటో కనుక్కోవాలి, నాన్న డబ్బులు ఎందుకు ఇచ్చారో కూడా తెలుసుకోవాలి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి వాళ్ళ ఇంట్లో అందరు కూడా లేచి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇక తులసి ఖుషి పాపను తీసుకొచ్చి గార్డెన్లో కూర్చోబెట్టి, బయటకు చూస్తూ ఉండు ఖుషి పాప, నీకు పాలు కలుపుకుని వస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి అమ్మ అని చెప్పి ఖుషి పాప అంటుంది. ఇక ఖుషి పాప బయట కూర్చుని అటు ఇటు చూస్తూ ఉంటే సంతోష్ ఆఫీస్కి వెళ్తూ కొడుకుని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తానని చెప్తూ ఉంటాడు. ఇక సంతోష్ వాళ్ళ బాబు స్కూల్కి వెళ్తూ బాయ్ ఖుషి అని చెప్పి చెప్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు ఉండే వాళ్ళకు బాయ్ ఎందుకురా, పదరా అర్జెంటుగా వెళ్ళాలి, లేట్ అవుతుంది అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక ఖుషి పాప అదంతా చూసి బాధపడుతూ ఉంటుంది. తులసి వచ్చి ఖుషి పాప పాలు తాగు అని చెప్పి అంటూ ఉంటే, తులసి అమ్మ ఆ దేవుడు అమ్మా నాన్నతో కలిసి ఉండే సంతోషాన్ని ఇవ్వలేదు ఎందుకో. మొన్నటి వరకు నాన్న ఒక్కడే ఉండేవాడు, ఇప్పుడు నాన్న లేరు, అమ్మ ఒకటే ఉంది. ఇద్దరు సంతోషాన్ని పంచాలని కోరుకుంటున్నాను తులసి అమ్మ అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక తులసి కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లోనే దాచుకుని, ఖుషి పాప ఇక మీదట అమ్మనైనా నాన్ననైనా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు? పాప నాన్న ప్రేమను కూడా కోరుకుంటుంది. అమ్మ ప్రేమను ఇవ్వగలవు, నాన్న ప్రేమని నువ్వైతే ఇవ్వలేవు కదా. మరొక మంచి మనిషి నీ జీవితంలోకి వస్తే గనక ఖుషి పాపకు తండ్రి దొరుకుతారు, ఇద్దరు ప్రేమ ఖుషి పాపకు దొరుకుతుంది అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్క జీవితంలోకి మరో మంచి వ్యక్తి దేవుడిలా ఎవరొస్తారు అని జాహ్నవి అంటూ ఉంటుంది. మరొకరు జీవితంలోకి వస్తారంటావా జాను? కుజదోషం అని చెప్పి ఇప్పటి వరకు ఒక్క సంబంధం కూడా రాలేదు, వచ్చినవన్నీ కూడా వెనక్కి పోయాయి. ధైర్యం చేసి శ్రీకాంత్ సార్ వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళ ప్రాణాలే పోయాయి. పీటల మీద పెళ్లి కూతురుగా కూర్చున్నప్పుడు పెళ్లి కొడుకు చనిపోయాడని తెలిస్తే మళ్ళీ ఎవరైనా పెళ్లి చేసుకుంటారా జాను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి అమ్మ నువ్వు ఏడవకు, చూడలేవును అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భార్గవ్ అలాగే సుపర్ణిక ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆఫీస్కి సంబంధించిన ఒక అతను వచ్చి కొన్ని డాక్యుమెంట్లను సూపర్నికకు ఇస్తాడు. సూపర్నిక భార్గవ్ ఇద్దరు కూడా డాక్యుమెంట్స్ చూసి ఒక్కసారి షాక్ అవుతారు. ఏంటండి ఇదంతా అని సుపర్ణిక ఆఫీస్ నుంచి వచ్చిన అతన్ని అడుగుతూ ఉంటుంది. ఏమో మేడం, శ్రీకాంత్ సార్ అలా చేపించమన్నారు, అలా చేపించేశానని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అన్నయ్య నువ్వు చచ్చి కూడా సంతోషంగా ఉండలేదా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం సుబ్బు అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. ఏం చేయటానికి ఏం లేదు భార్గవ్, ఆస్తి అంతా కూడా అన్నయ్య అమ్మ ఆ తులసి పేరు మీద రాసేశారు. అంతేకాదు ఖుషికి గార్డియన్గా కూడా తులసిని ఉంచారు. ఇక ఒక్క రూపాయి కూడా చెల్లదు అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. మీరు చేస్తే ఆస్తంతా సొంతం చేసుకోవచ్చు అనుకుంటే మీరు ఇలా చేశారేంటి? ఇప్పుడు ఆ తులసి దగ్గర చేతులు చాపి అడుక్కుంటేనే డబ్బులు వస్తాయా అని భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి భార్గవ్ ఆలోచిస్తున్నావు అని సుబ్బు అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు తులసిని తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకోక తప్పదేమో. మొన్నటి వరకు మీ అమ్మను మీ అన్నయ్యను డబ్బులు అడుక్కునే వాళ్ళం, ఇప్పుడు ఆ తులసిని అడుక్కోవాలేమో అని భార్గవ్ అంటాడు. అనవసరంగా ఆ తులసి దగ్గర నోరు జారానంటావా భార్గవ్ అని సూపర్నిక అడుగుతూ ఉంటుంది. ఎమోషనల్లో నోరు జారావనుకుంటారు కానీ ఈ విషయం ఇప్పుడే తులసికి చెప్పకుండా తులసిని మంచి చేసుకుందాం, ఆ తర్వాత ఆస్తంతా తన పేరు మీద ఉందని చెప్దాం అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. సరే భార్గవ్ అని చెప్పి సూపర్నిక అంటుంది.
ఇక మరోవైపు బసవరాజు ఇంటికి వచ్చిన పోలీస్ డాక్టర్ ఇద్దరు కూడా బసవరాజు చాలా మంచివాళ్ళు కదా అని చెప్పి మాట్లాడుకుంటూ కారులో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సిద్ధు కారు వెళ్ళి పోలీస్ డాక్టర్ కారుకి అడ్డుగా పెడతాడు. ఇక పోలీస్ డాక్టర్ ఇద్దరు కూడా కారులో నుంచి దిగుతారు. ఏంటి సిద్ధుబాబు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏంటో చెప్పండి సిద్ధుబాబు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. నిజంగా యాక్సిడెంట్ చేసిన వాళ్ళకి ఏం కాలేదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అదేంటి బాబు అలా అడుగుతున్నారు, వాళ్ళకి ఏం కాలేదు అని డాక్టర్ తడబడుతూ ఉంటాడు. మీరు చెప్పండి ఎస్ఐ గారు, వాళ్ళకి ఏం కాలేదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. డాక్టర్ గారు చెప్తున్నారు కదా, ట్రీట్మెంట్ చేసి వాళ్ళని ఇంటికి పంపించారు సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయితే నాన్న దగ్గర నోట్ల కట్టలు ఎందుకు తీసుకున్నట్టు అని సిద్ధు అడుగుతుంటాడు. అది సార్, అది అది అని ఎస్ఐ డాక్టర్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ తడబడుతూ ఉంటారు. తడబడింది చాలు, నాన్న మీకు డబ్బులు ఎందుకు ఇచ్చారో నిజం చెప్పండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సార్ అది ఏమిటంటే బసవరాజు గారు మీతో చెప్పొద్దన్నారు. అది ఏమిటంటే మీరు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు ముగ్గురులో ఇద్దరు చనిపోయారు సార్, ఒక పాప మాత్రమే బ్రతుకుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని సిద్ధు అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. సార్ సార్ మీరు ఇలా టెన్షన్ ఫీల్ అవుతారని బసవరాజు గారు మీకు చెప్పొద్దన్నారని డాక్టర్ చెప్తూ ఉంటాడు. మళ్ళా ఇద్దరు ప్రాణాలు పోయాయా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సార్, వాళ్ళు పెళ్లి చేసుకోవడం కోసమని చెప్పి మండపానికి వెళ్తున్నారంట సార్, దారి మధ్యలోనే యాక్సిడెంట్ జరిగి వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. కారులో ఉంది పెళ్లి కొడుక పెళ్లి కూతురు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ చనిపోయారు, ఆ పెళ్లి కొడుక్కి రెండో పెళ్ళంట, కూతురు బ్రతికే ఉందంట అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఆ కూతురికి ఇప్పుడు ఏమీ కాలేదు సార్, సేఫ్గానే ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. వల్ల అమ్మాయి జీవితం నాశనం అయిందనమాట అని చెప్పి సిద్ధు బాధపడుతూ ఉంటాడు. సిద్ధుబాబు మీరు టెన్షన్ పడకండి, మీ పైన ఎలాంటి కేసు లేకుండా చేస్తాను అని ఎస్ఐ అంటూ ఉంటాడు. అక్కడ రెండు నిండు ప్రాణాలు పోతే కేసు గురించి ఆలోచిస్తానని ఎలా అనుకుంటున్నారు? యాక్సిడెంట్ చేసిన కారులో చిన్న పాప ఉందంటున్నారు, ఆ పాప ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదంటున్నారు కదా, వాళ్ళ అడ్రస్ మీకేమైనా తెలుసా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు చాలా డబ్బున్న ఫ్యామిలీ అట సార్, వెనక ముందు ఎవరూ లేరంట, అందుకని చెప్పేసి యాక్సిడెంట్ గురించి కూడా పెద్దగా ఆరా తీసిన వాళ్ళు ఎవరూ కనిపించలేదని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏది ఏమైనా సరే వాళ్ళ అడ్రస్ కావాలి, వాళ్ళ డీటెయిల్స్ కావాలి, ఆ పాపను కలవాలి, ఆ పాపకు చేతనైన సహాయం చేస్తాను. అలాగే పీటల మీద పిల్ల ఆగిపోయిన అమ్మాయి అంటున్నారు కదా, ఆ అమ్మాయి డీటెయిల్స్ కూడా కావాలి. వాళ్ళని కలవాలనుకుంటున్నాను, వాళ్ళకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నానని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధుబాబు ఈ సమయంలో వెళ్ళటం కరెక్ట్ కాదేమో అని పోలీసు వాళ్ళు అంటూ ఉంటే, సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా వెళ్తారు, బాధలో ఉన్నప్పుడు వెళ్ళిన వాడే మనిషి, మీరేం చేస్తారో తెలియదు, వాళ్ళ డీటెయిల్స్ కావాలి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటే, సరే సార్ ఎంక్వైరీ చేసి డీటెయిల్స్ మీకు పంపిస్తానని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక పోలీస్ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, చేసిన పొరపాటు వల్ల, స్పీడ్ డ్రైవింగ్ వల్ల రెండు నిండు ప్రాణాలు కోల్పోయాయి. ఒక అమ్మాయి పెళ్లి జీవితం మధ్యలోనే ఆగిపోయింది. చిన్న పాపకి తండ్రి అనేవాడు లేకుండా పోయాడు. వాళ్లకు మంచి జీవితాన్ని ఇవ్వాలి, వాళ్ళకి తోడుగా ఉండాలి అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.